చిత్తూరులో దారుణం చోటు చేసుకుంది. ఆదివారం మధ్యాహ్నం నగరంలోని తోటపాలెంలో వీధి కుక్కలు స్వైర విహారం చేస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురిచేసింది. పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. కుక్కలు చేసిన దాడిలో అరవై మందికి గాయాలయ్యాయి. తీవ్ర గాయాలు కావడంతో బాధితులు చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందారు. కుక్క కాటుకు అందించే మందులు ప్రభుత్వ ఆసుపత్రిలో లేకపోవడంతో ఇబ్బందులకు గురయ్యారు. నగరపాలక సంస్థ నిర్లక్ష్యంతోనే కుక్కల దాడులకు పాల్పడుతుందని స్థానికులు వాపోయారు. సమాచారం అందుకున్న చిత్తూరు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి డీసీహెచ్ఎస్ రాజశేఖర్ రెడ్డి, చిత్తూరు నగరపాలక సంస్థ కమిషనర్ అరుణ ప్రభుత్వ ఆసుపత్రి చేరుకుని బాధితులను పరామర్శించారు. అనంతరం వారికి మెరుగైన వైద్యం అందించాలని వైద్యులను ఆదేశించారు. అలాగే కమిషనర్ అరుణ మాట్లాడుతూ నగరంలోని తోటపాలెం వద్ద ఒక పిచ్చి కుక్క సుమారు యాభై మందికి పైగా కరిచినట్లు తెలిసిందని అన్నారు. ఎవరు కూడా ఆందోళన చెందవద్దని, పిచ్చి కుక్కను పట్టుకునేందుకు చర్యలు ప్రారంభించినట్లు తెలిపారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందులు అందుబాటులో ఉన్నాయని పేర్కొన్నారు.
త్వరలో ఆ పిచ్చిపట్టిన కుక్కని ఇమ్మీడియట్లీ పట్టుకోవడానికి తగిన చర్యలు చేపడుతున్నాము. అంతేకాకుండా నగరంలో ఏదైతే మనకి వీధి కుక్కల బెడద ఉందో వాటన్నిటి నివారణ కోసం ఇమ్మీడియట్ గా తగిన చర్యలు తీసుకుంటాము. గత సంవత్సరము, పోయిన సంవత్సరం కూడా మనకి మనం వాటన్నిటిని కూడా దాదాపుగా మనం వ్యాక్సినేషన్ చేయడం జరిగింది. అలాగే కుటుంబ నియంత్రణ కోసం వాటి యొక్క ఆపరేషన్లు కూడా నిర్వహించడం జరిగింది. ఇంకా కూడా మనకి ఈ దృష్టికి సర్కిల్స్ లోనూ కూడా వీధిలో కూడా ఈ కుక్కల బెడద ఉంది అని తెలియవచ్చింది. కాబట్టి ఒక మనం ఇదివరకే ఐసీడబ్ల్యూఎస్ కోసం అని తీసుకున్న మురకంబట్లో తీసుకున్న ల్యాండ్ లో ఒక ప్రత్యేకంగా కుక్కల్ని ఉంచి మనం వాటిని అక్కడ తరలించే ప్రయత్నాలు ఇమ్మీడియట్లీ చేపడతాము. తగిన చర్యల్ని ఇదివరకే మేము చేపట్టాము. కాకపోతే వాటిని ఇమ్మీడియట్లీ కూడా యాక్షన్ లోకి తీసుకొని వచ్చి we will keep them into any separate place so that Chittoor సిటీలో వాటి బెడద అనేది తగ్గించడానికి కావాల్సిన అన్ని ప్రయత్నాలు, అన్ని చర్యలు కూడా తీసుకుంటామని తెలియజేస్తున్నాము.